హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత. Welcome to Ma Pushpa Thota. ఈరోజు వీడియో అండి, నేను మొక్కలకైతే ఎరువు అయితే తెచ్చుకున్నానండి. మరి నేను ఏ ఏ మొక్కలకి ఎలా ఇస్తున్నానో మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నానండి. మరి మొక్కలకి ఇదిగోండి, ఇదైతే నేను గేదెల ఎరువు అండి. ఇది మన వంగ వంగనార అయితే పాతాం కదండి, ఇవి మంచిగానే నాటుకున్నాయి. నేను సగానికి వేసాను కదండి మట్టి అయితేనే. ఇప్పుడు ఇవి వేస్తానండి, సగం మట్టికి వేస్తే మంచి బలంగా వస్తాయని నేను ఇది తెచ్చుకున్నానండి. ఇలా వేస్తాను, ప్రతి మొక్కకి ఇలా వేసుకుంటూ వెళ్తానండి. అయితే పాత వాటికి అయితే వేయట్లేదండి, నేను కొత్తగా నాటిన వాటికి వేస్తున్నాను. అవి అయితే ఫుల్గానే ఉండ ఉన్నాయి కదా కుండీలు. ఈ వంగ మొక్కలు అన్ని వాటికి ఇలా వేస్తానండి. అయితే నిన్న వీడియో పెట్టలేదండి నేను అయితేని, ఎందువల్ల అంటే వర్షం వల్ల నాకు కుదరలేదండి వీడియో పెట్టడానికి. మాకైతే చాలా వర్షాలు పడుతున్నాయి. ఇలాగ వేస్తానండి, ఇక్కడ సరిపోతాయండి. మళ్ళీ కిచెన్ వేస్ట్ కప్పెడితే మనకు సరిపోతుంది. ఇలాగ అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. ఇది ఇదైతే చాలా బలంగా వస్తాయి ఇది ఇవ్వటం వల్ల మొక్కలు. అయితే నేను కొద్దిగానే తెచ్చుకున్నానండి ఇది. దీని మట్టుకే నేను సరిపడా మొక్కలకి ఇచ్చుకుంటాను. కొత్త మొక్కలకే ఇస్తానండి, పాత మొక్కలకి అయితే ఇవ్వను. అయితే పాత మొక్కలకి ఇచ్చినప్పుడు ఇది కింద ఇలా తిరగేసి అప్పుడు వేసుకోవాలండి. ఇది అప్పుడు మంచిగా కలుస్తుంది. ఇది నేను మొన్న నాటిని కాబట్టి నేను మామూలుగా వేసేస్తున్నాను ఇలాగా. ఇలా మొత్తం అన్నిటికి వేస్తానండి, కొత్తగా నాటిన వాటికి. టమాటా మొక్కలకి అయితే వేసానండి నేను, వీటికి వేయలేదు. ఇలా సర్దేసుకుని ఇంకా తెచ్చుకుందామండి. ఇక్కడ కూడా వంగ వంగ చెట్టు ఉన్నదండి, దీనికి కూడా వేస్తున్నాను.
ఇవి వేసేసాక అయితే బెండ మొక్కలు కూడా ఉన్నాయి, వాటికి కూడా లైట్గా వేస్తాను. అవి కుండీలు ఫుల్గానే ఉన్నాయండి, అయినా కొద్దిగా వేస్తాను, ఇవి బలంగా వస్తాయి కదా. ఇవి ఇలా వేయటం వల్ల కింద చెమ్మ ఉంటుంది కదా, ఇప్పుడు వాటర్ అయిపోయినా ఇది చెమ్మ లాక్కుంటుంది, లాక్కునేది మంచి బలంగా వస్తుంది మొక్క అయితే. ఇప్పుడు బెండ మొక్కల దగ్గరికి వెళ్దామండి. అయితే ఈ కుండీ ఇది స్టాండ్లు చేసామండి. ఈ స్టాండ్ అండి, ఇది కూడా చేసామండి. ఇది రెండు స్టాండ్లు అయితే చేసుకున్నాము. ఇలాగా ఐదు బకెట్లు అయితే పడుతున్నాయండి. ఇలా చేపించామండి, బాగున్నాయి కదండి. బెండ మొక్కలు కూడా వేస్తున్నానండి, లైట్గానే వేస్తాను, ఎందుకంటే ఇవి ఫుల్గానే ఉన్నాయి కదండి కుండీలు. ఇవి ఇలా తిరగేసానండి, పాతవి కదా అనేసి తిరగేసి ఇలా వేస్తున్నాను, బలం అందుకుంటాయి. ఇది కొద్ది కొద్దిగానే వేస్తున్నానండి. ఇవి నేను విత్తనాలు పెట్టుకున్నానండి, అప్పుడు మీకు వీడియోలో నేను చూపించలేదు. మంచిగానే వచ్చాయి అయితేనే. ఒక ఏడు కుండీల్లో పెట్టానండి బెండ విత్తనాలు అయితేనే. ఇక్కడ కూడా ఉన్నదండి. ఇంకా ఇలా వేసానండి బెండ మొక్కలకి అయితేనే. ఇవి వంగ మొక్కలు కదండి, ఇంకండి మంచిగా పిందులు అయితే వచ్చినాయి. అయితే వీటికి అయితే నేను వేయట్లేదండి, ఆల్రెడీ ఫుల్గానే ఉన్నాయి బకెట్లు అన్నీ, అందుకే నేను వేయట్లేదండి. పాత మొక్కలే, కొత్త మొక్కలకే ఇచ్చుకున్నానండి. ఇవన్నీ పిందులతోనే ఉన్నాయి. మళ్ళీ ఒక వారం పోతే మనకి హార్వెస్ట్ రెడీ అయిపోతాయి. ఇదిగోండి ఈ స్టాండ్ కూడా చేసామండి ఈవేళ. అయితే మూడు స్టాండ్, ఇది పాత స్టాండ్ అనండి. కలర్ అయితే ఇంట్లో ఉన్న కలర్తో ఇలాగా పెయింట్లు వేసాము. అయితే ఈవేళ మా వారు చేయించారండి మూడు స్టాండ్లను. ఇది పాతదేనండి. ఇంకా ఆల్రెడీ నేను మొక్కలు తీసి కింద పెట్టి ఈ పెయింట్ వేసానండి. ఇవైతే మొక్కలు స్టాండ్లు పెట్టేద్దామండి. ఇవి ఇక్కడే ఉండియండి.
ఇలా నాలుగు బకెట్లు అయితే పెట్టినాయండి. ఇక్కడ కూడా ఏదన్నా పెట్టుకోవచ్చు. ఇలా చేసుకున్నామండి మేమైతేని. ఓకేనండి, మరి చూసారు కదండి ఈరోజు వీడియో అండి. నేనైతే ఇలా చేసుకున్నానండి. అయితే గేదెలు ఎరువుతో మరి నేను ఏ మొక్కలకైతే నేను ఇచ్చుకున్నానో మీరు చూసారు కదా. మీరు కూడా అలా చేసుకుంటారని మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందని నేను ఇలా చూపించానండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి.